బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని ప్యానల్ అడ్వకేట్ దగ్గుమల్లి కిరణ్ కుమార్ అన్నారు. బాపట్ల మండలం న్యాయ సేవా అధికార సంస్థ చైర్మన్, జిల్లా ఆరవ అదనపు కోర్టు జడ్జి కె శ్యాంబాబు ఆదేశాలతో కర్లపాలెం గ్రామ సచివాలయంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దగ్గుమల్లి కిరణ్ మాట్లాడుతూ సభ్య సమాజంలో బాల్య వివాహాల వలన లింగ వివక్షత రూపుమాపాలని, బాలికలకు ఆరోగ్య సమస్యలు వస్తాయని, వారు సమాజంలో వివక్షతకే గురవుతారని, సామాజిక నష్టాలు కలుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సచివాలయ పరిధిలో అంగన్వాడీ టీచర్లు, కార్యకర్తలు, గ్రామ సెక్రటరీ పద్మావతి, న్యాయ సేవ అధికార సంస్థ వాలంటీర్ కె జయ శీలరావు తదితరులు పాల్గొన్నారు.
లైబ్రరీ వెంకట రమణ నెంబర్ ఉందా? రమణమ్మది, నాగలక్ష్మి.
మరలా ఒక పది నిమిషాలు చేస్తాను.
స్టాఫ్ అతనేమో. అక్క చేస్తున్నా.
బాపట్ల మండల న్యాయ సేవా అధికార సంస్థ చైర్మన్ గారు నారాయణ, జిల్లా జడ్జి గారు కె శ్యాంబాబు గారి ఆదేశాల మేరకు మేము ప్యానల్ అడ్వకేట్గా మీ మధ్యకు ఈ బాల్య వివాహాల చట్టాల గురించి అవగాహన కల్పించడానికి మీ దగ్గరికి ఈ సచివాలయానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తరపున తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నిషేధ చట్టం గురించి జరిగే నష్టాలు సమాజంలో ఎలా ఉంటాయనేది కొన్ని అవగాహన కల్పిస్తాను. తద్వారా మీరు ఎలా ఈ నష్టాల గురించి మీరు ఇంకా ఈ మీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి తెలియపరుస్తారని అనుకుంటూ ఈ చట్టాల గురించి పూర్తిగా చెప్తాను. వివాహాలు అనేవి ఈ ప్రపంచంలో ఎక్కువగా ఇది రెండో స్థానంలో ఉంది మన ఇండియా. ఫస్ట్ స్థానంలో ఆఫ్రికా దేశం ఎక్కువ ఉంది ఉంది. ఈరోజు మన ఇండియా రెండో స్థానంలో ఉంది. ట్వంటీ సెవెన్ పర్సెంట్ బాల్య వివాహాలు మన భారతదేశంలో జరుగుతున్నాయి. ఈ జరగటం వల్ల అనేది నష్టాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత తక్కువ వయసులో గర్భం ధరించడం వలన తల్లి ప్రాణానికి బిడ్డ ప్రాణానికి కూడా అపాయం కలిగేది, మరణాలు ఎక్కువ అవుతున్నాయి. తర్వాత బిడ్డకి పోష పోషకాహారం లోపంతో, జన్యు లోపంతో కూడా పిల్లలు పుట్టడం జరుగుతుంది. ఎందుకంటే తక్కువ వయసుతో గర్భం గర్భం ధరించడం వలన. అంతేకాకుండా మరి కూడా ఈ బాల్య వివాహాల వలన పేదరికంలో నెట్టబడిద్ది అనమాట. వివాహాలు జరుగుతాయి. దీనివల్ల దీనివల్ల గర్భం అనేది ఇన్ టైంలో రాకుండా ఉండటం ఉండటం తర్వాత ఈ గర్భం వచ్చిన తర్వాత సరైన జాగ్రత్తలు తీసుకోకపోవటం, తర్వాత ఈ చట్టాలు అనేది ఈ ఎక్కడో కొన్ని కొన్ని ట్రైబల్.